మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ ఆరాధన కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు, దేవుని నామానికి స్తోత్రాలు. చాలా మంచిది. గత కొంతకాలం మనకు వాక్య భాగాన్ని మనం చదువుతూ ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఏడవ వచనములోని చివరి మాట, ఇరవై ఐదో అధ్యాయములోని ఏడవ వచనములోని చివరి మాట,
నీ యొద్ద
వారు కర్మేలులో ఉన్నంత కాలము
వారు కర్మేలులో ఉన్నంత కాలము
వారేది పోగొట్టుకొనలేదు.
వారేదియు పోగొట్టుకొనలేదు.
వారు ఏది పోగొట్టుకోలేదు. పేజీ నంబర్ రెండు వందల నలభై ఆరు. వారు కర్మేలులో ఉన్నంత కాలం వారు ఏది పోగొట్టుకోలేదు.
పోగొట్టుకొనలేదు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్లుప్తంగా ఈ విషయాన్ని మనం ధ్యానించుకున్న విషయాన్ని చెబుదాం. ఆడ కర్మేలు అనే ఒక ప్రాంతము అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కర్మేలు అనే ప్రాంతం ఒక కొండ ప్రాంతం. కొండ ప్రాంతం ఫలవంతమైన ప్రాంతం, విస్తారమైనటువంటి ఆ చెట్లు, మేత స్థలాలు, గొర్రెలు మేయగలిగిన మేత స్థలాలు కలిగిన ప్రాంతం. ఆ కర్మేలులో ఆ కర్మేలులో మనం చూడగలిగితే ఒక కుటుంబం నివసిస్తూ ఉంది ఆ ప్రాంతంలో. అదే సమయానికి దావీదు అలాగే అతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది ఆ అడవిలో, కర్మేలు అనే ఆ అడవిలో లేదా ఆ ప్రాంతంలో వాళ్ళు కూడా వచ్చి ఉంటూ ఉన్నారు. ఆ సమయంలో ఏమైపోయిందంటే దొంగలు పడకుండా, గొర్రెల్ని అపహరించకుండా వాళ్ళు కాపలా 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 కాస్తా ఉన్నారు. అక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు, అతని పేరు నాబాలు. నాబాలు అనే పేరుకి అర్థం ఏంటంటే భాగ్యవంతుడు. ఏం పేరంటండి? భాగ్యవంతుడు, ఆస్తిపరుడు, ధనవంతుడు, అదృష్టవంతుడు. ఈ పేరు కలిగిన వాడు ఉన్నాడు. ఎందుకని అతను భాగ్యవంతుడుగా పిలువబడ్డాడంటే అతనికి విస్తారమైన ఆస్తి కలిగి ఉన్నాడు. అందరు ఇటు చూడాలి, మా పిల్లలందరూ ఇటు చూడండి అమ్మా.
మల్లిక.
ఆమేన్, హల్లెలూయా. గట్టి హుషారుగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
విస్తారమైన ఆస్తి కలిగిన వాడు ఎవరు? నాబాలు అనే వ్యక్తి. గనుక అతని పేరు భాగ్యవంతుడు. కానీ ఆ భాగ్యవంతునికి ఉన్న గొర్రెల చుట్టూ, ఆ భాగ్యవంతుడు ఉన్న ఆస్తి చుట్టూ, ఆ భాగ్యవంతునికి ఉన్నటువంటి వాళ్ళ పని వాళ్ళ ఆ చుట్టూ ఈ దావీదుకు సంబంధించిన వాళ్ళు కాపలా కాస్తా ఉన్నారు. కాపలా కాస్తా ఉన్నారు. కాపలా కాస్తూ ఉన్న సమయంలో ఒక సమయం వచ్చింది, గొర్రె బొచ్చు కత్తిరించే సమయం వచ్చింది. అంటే ఆ గొర్రె బొచ్చు కత్తిరించినప్పుడు అది అమ్ముతున్న సమయంలో వీళ్ళకేమన్నా వాళ్ళకు తోచింది ఇవ్వాలి అని దావీదు కొంతమందిని పంపించాడు. పంపించి, మరి మేము మీ గొర్రెలన్నింటినీ కాపలా కాస్తూనే ఉన్నాం కనుక మా యజమానుడు పంపించాడు, మీకు ఏదైనా తోచితే తోచింది ఏదైనా చేయండి అని అంటే వెంటనే అతను అన్నాడు, దావీదు ఎవరు, దావీదు దేవుడు ఎవరు అని ఇష్టం వచ్చినట్టుగా నాబాలు మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాం. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాలు మనం చూస్తూ ఉన్నాం.
ఇరవై ఐదో అధ్యాయము.
నాబాలు, దావీదు ఎవడు?
ఆ దావీదు ఎవడు?
యెష్షయి కుమారుడెవడు?
ఆ
తమ యజమానులను విడిచి విడిచి పారిపోయిన దాసులు
ఆ తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు అనేకులు అన్నారు.
ఇప్పుడు అనేకులున్నారు.
చూడండి, అంటే సౌలు దగ్గర నుండి దావీదు అరణ్యంలో ఉంటున్నాడు గనుక, అరణ్యంలో ఉన్నాడు గనుక వాళ్ళని కాపలా కాస్తూ ఉన్నాడు. ఆ విషయం నాబాలుకు కూడా తెలుసు. కానీ కృతజ్ఞతగా ఏదైనా చేయాల్సిన సమయం వచ్చినప్పుడు నాబాలు చెప్తున్న మాట ఏంటంటే, దావీదు ఎవరు? దావీదు దేవుడు ఎవరు? యజమానులను విడిచిపెట్టి పారిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాడికి నేను జాలి చూపించాలా? వాడికి నేను గొర్రె బొచ్చు కత్తిరిస్తే అతనికి ఏమైనా పాలివ్వాలా అన్నట్టుగా లెక్కలేనట్టుగా మాట్లాడుతున్నాడు. అప్రియమైన దేవుని బిడ్డలారా, కర్మేలు అనే ప్రాంతము ఏమండి సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘం అనగా యేసే రక్తం ద్వారా కడగబడిన సమూహము, పరిశుద్ధుల సమూహము, యేసే వాక్యాన్ని బట్టి నడిపించబడుతున్నటువంటి సమూహము, యేసే రక్తం ద్వారా కడగబడిన సమూహం, ప్రభు రాకడకు ఎత్తబడే సమూహం. ఆ సంఘముగా ఉన్నటువంటి ఏమండి ఆ యొక్క అనుభవాలలో దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దైవజనునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. కారణం ఏంటో తెలుసా? దైవజనుడు చేసిన ప్రార్థనను బట్టి, ఆ రోజున దావీదును బట్టి నాబాలు కుటుంబం చుట్టూ కంచె వేసి పనివాళ్ళు ఎలా అయితే కాపలా ఉన్నారో, దేవుడు తన దూతలను బట్టి తన ప్రజలకు కాపుదల ఇస్తాడు. ఎటు చెప్పండి హల్లెలూయా. సంఘములో ఉన్నప్పుడు కృతజ్ఞత అనుభవం మనం కలిగి ఉండాలి. కొంతమంది జీవితాలు చూడండి, ఎన్ని మేలులు చేయండి, ఎంతో మన ప్రాణాన్ని దారపోసినా ఎవరు అడిగారు, ఎవరు చేయమన్నారు అన్న మాటలే మనకు వినబడతాయి. ఈ మధ్యకాలం మేము మాట్లాడుకున్న విషయాలు కూడా అదే. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే ఎప్పటి వినని మాటలు కూడా వింటున్నాం. ప్రాధేయపడాల్సినటువంటి సమయంలో ప్రాధేయపడుతున్నారు. తీరా ఆ మేలుకు కృతజ్ఞతగా ఉండాల్సిన సమయం వచ్చేటప్పుడు ఎవరు అడిగారు, ఎవరు చేయమన్నారు, మేము అడిగామా అన్న మాటలు విన్నప్పుడు మేలు చేసిన వాళ్ళు ఎంతోమంది బాధపడిపోతారు. ఒక రకంగా వాళ్ళలో నువ్వు అనుకోకపోయినా నీ మాట వాళ్ళ హృదయంలో ద్వేషపూరితమైన భావం కలిగించింది. ఈ నాబాలు కూడా అలాగే అనుకున్నాడు. దావీదు కూడా ఎంతో ఆ విషయాన్ని బట్టి బాధపడినట్లుగా చూస్తున్నాడు. ఆఖరికి ఆ పనివాడు అంటున్న మాట ఏంటంటే, మీరు కర్మేలులో ఉన్నంత వరకు మీరు ఏది కూడా పోగొట్టుకోలేదు. కర్మేలులో ఉన్నంత వరకు మీకు ఏది తక్కువ కాలేదు.
కాలేదు.
సంఘములో ఉన్నంత వరకు, కర్మేలు అనగా సంఘానికి సాదృశ్యంగా ఉండగా, సంఘములో ఉన్నంత వరకు నీకేది కాదు. సంఘములో ఉన్నంత వరకు నీకేమి తక్కువ కాదు. సంఘములో ఉన్నంత వరకు నీవేది పోగొట్టుకో. సంఘం అనగా ఒక మాట మీకు చెప్తున్నానండి. యేసు ప్రభు ఒకసారి అంటున్నాడు, కోడి తన పిల్లలను రెక్కల క్రింద దాచినట్లుగా నీవు సంఘములో దాచబడాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కోడి తన పిల్లల రెక్కల క్రింద దాచుతుంది. దాచబడేంత వరకు మౌనంగా ఉండాలి. దాచబడేంత వరకు రెక్కల చాటున ఉండాలి. ఒకవేళ కోడి పిల్లలు రెక్కల చాటున ఉండకుండా బయటకు వస్తే ఏమైపోద్ది? ఆపద పొంచి ఉంటుంది. సంఘం అనగా కంచె వేయబడినటువంటి అనుభవాలు. సంఘం అనగా దైవజనులు చేస్తున్న ప్రార్థనను బట్టి యేసయ్యను నమ్మినటువంటి కుటుంబాల చుట్టూ కంచె వేయబడడం. కంచెను కూడా దాటుకొని వెళ్ళామా ఆపద పొంచి ఉంటుంది. బైబిల్ అంటుంది, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని సాతాను తిరుగుతున్నాడు. ఎవరిని మింగుతాడంటే మనిషిని మింగడండి. అర్థమైందా? మనిషి నీరసిల్లాలంటే అతను ఏముండదు అని అంటారు డాక్టర్లు. ఏం తక్కువైంది అంటారు? రక్తం తక్కువైంది అంటారు. రక్తం తక్కువైతే ఆటోమేటిక్ మనిషి ఏమైపోతాడు? బలహీన పడిపోతాడు. అలాగే ఆత్మీయ జీవితంలో మనిషి పడిపోవాలంటే అతని ఆత్మీయ జీవితాన్ని మింగేస్తాడు సాతానుగాడు. అతని ఆశీర్వదించబడిన అనుభవాలను మింగేస్తాడు సాతాను సాతానుగాడు. అంతేకాదు, కొన్నిసార్లు పొందిన రక్షణ ఆనందాన్ని కూడా మింగివేస్తాడు. కనుక సంఘములో నీవు దాచబడి ప్రార్థనలో సహవాసములో ఎడతెగక ఉండాలని పేతురు కూడా అంటున్నాడు. చూడండి, రెండో అధ్యాయం అపొస్తలుల కార్యములో రెండో అధ్యాయంలో అద్భుతమైన మాట. మారు మనసు బాప్తిజం పొంది దేవుని మార్గంలో నడిపించబడుతున్న వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలని ఆ రెండో అధ్యాయం నలభై రెండో వచనం మనం చూడగలిగితే,
మీరు
మీరు
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండవలెను.
మనం ఎక్కడ ఉండాలి? ప్రభు నమ్మిన వాళ్ళమే. అర్థమైందండి? మనం ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉన్నప్పుడే మన జీవితాల్లో సమస్యలు ఎక్కువ వస్తాయి. మనం ప్రార్థనలో ఉంటే బల బలపడతాం. మనం ప్రార్థనలో ఉండకుండా ఉండకూడని చోట ఉంటే బలహీన పడిపోతాం. బలహీన పడడానికి కారణం ఏంటో తెలుసా? సాతానుగాడు మెల్లగా నీ ఆనందాన్ని, నీ రక్షణని, దేవుడిచ్చిన కృపని దొంగిలించేస్తాడు అనమాట. ఇక్కడ చెప్పండి హల్లెలూయా. అలా ఉండకుండా మన దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఆయన కంచె వేయబడినటువంటి అనుభవాలు నడిపించబడాలి. అందుకే యేసన్న గారు పాట పాడ రాస్తున్నాడు. ఏమని అంటాడంటే, కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందున, కంచెగల తోటలోనా నన్ను స్థిరపరచినందున. ఆమేన్, హల్లెలూయా. కంచె కలిగిన తోటలో మనం ఉండాలి. ఎప్పుడైనా మీరు చూడండి, ఒక తోట ఉంది, కంచె వేశారనుకో, ఎప్పుడైనా చెట్టు దాటి వెళ్ళిద్దా? ఎందుకని దాటదు చెప్పండి అండి, ఎందుకు దాటదు? దాని వేర్లు లోతుగా ఉంటాయి, అది కదలలేక నాటబడిపోయి ఉంటది, స్థిరపడిపోయి ఉంటది. అదే మనుషులైతే తెలివిగా కంచె దాటాలనుకుంటారు. ఒకవేళ జంతువులైతేనో గొర్రెలైతేనో లేకపోతే ఇవి ఇంకా వేరే వేరే అయితే దాటాలనుకుంటాయి, కానీ చెట్లు దాటవు. ఎందుకని? అవి నాటబడిపోయి ఉంటాయి. ఎందుకని? అవి స్థిరపడిపోయి ఉంటాయి. గనుక ఆ విధంగానే మనం కూడా యేసే వేసిన కంచెలో నాటబడాలి. సాతాను దొంగిలించాలని వచ్చాడు యోబు దగ్గర. దొంగిలించాను, గెలిచేశాను అనుకుంటున్నాడు. అతను అనుకుంది ఏంటంటే, ఏ విధము చేతనైనా యోబు నోట నుండి దూషణకరమైన మాటలు రావాలి. ఏ విధము చేతనైనా యోబు నోట దేవునిని దూషించే మాటలు రావాలి. ఏ విధము చేతనైనా యోబు నోట స్నేహితులు వచ్చి సలహాలు ఇస్తున్నారే వాళ్ళను దూషించే మాటలు రావాలి. ఇంకా ఒక్కసారి ఆ మాట వచ్చింది అనుకో, ఇక అతని మనస్సాక్షిని బట్టి దేవుని ఎదుట నమ్మకంగా ఉండలేడు, పశ్చాత్తాపడి ఏదైనా చేసుకుంటాడు, దేవునికి దూరం అయిపోతాడు అనే ఆలోచన సాతాను గాడిది. కానీ తను యోబు ఎలాంటి వాడంట? నాటబడిన వాడు. ప్రార్థన ద్వారా కంచె వేసుకున్నాడు తన కుటుంబానికి. ఆఖరికి మనం చూస్తూ ఉన్నాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు ప్రార్థనను బట్టి, యోబు నిలకడైన స్థిరమైన భక్తిని బట్టి అనేకమైనటువంటి విషయాలలో జయాన్ని పొందాడు. ఎడి చెప్పండి హల్లెలూయా. రోగం వచ్చింది, పిల్లలు తొలగిపోయారు, చనిపోయారు, ఆస్తి నష్టమైంది, రిక్తుడుగా మారిపోయాడు. ఆఖరికి ఎవరు లేని దీనమైన హీనమైన స్థితిలోకి వెళ్ళినా దూషణకరమైన మాట, అనగా నోట ఏమండి ఇతరులు బాధపడేటట్లుగా, నోట ఏమండి దేవుడు బాధపడేటట్లుగా మాట్లాడలేదు యోబు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు ఎందుకు మాట్లాడలేదు తెలుసా? అతని ప్రార్థన అతని నోటిని కట్టింది.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. యోబు ఎందుకు మాట్లాడలేదు తెలుసా? దేవుని సన్నిధానంలో గడిపిన అనుభవాలు, దేవుని కంచెలో ఉన్న అనుభవాలు అతనిని మాట్లాడకుండా నిధానించేటట్లుగా చేసింది.
ఆమేన్.
ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కంచె కలిగిన తోట అనగా సంఘం. కంచె కలిగిన తోటలో ఏమండి సితార వాయించే దావీదు ఉన్నాడు. కంచె కలిగిన తోటలో ఏమండి ఎర్రటి రంగు కలిగినటువంటి దావీదు ఉన్నాడు. రక్షణ పొందిన అనుభవాలు కలిగిన వాడు ఉన్నాడు. అంతేకాదండి, దైవ సేవకుడు ఉన్నాడు. అతడు చేస్తున్న ప్రార్థన బట్టి దేవదూతలు కంచె వేసి కాపాడుతూ ఉంటాడు. ఇక్కడ చెప్పండి హల్లెలూయా. మీకు తెలుసా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది పీడకలలు వస్తూ ఉంటాయి.
హల్లెలూయా.
ఎందుకు వస్తాయి వాళ్ళకే తెలియదు, భయపడిపోతూ ఉంటారు. వాళ్ళు చెప్తుంటారు, అన్నా పీడకలలు వస్తున్నాయి, ఏందో మాకు అర్థం కావట్లేదన్నా.
ఉదయం లేయాలంటే భయం అయిపోతుంది, రాత్రి నిద్రపోవాలంటే భయం అయిపోతుంది. కొంతమంది పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? పండుకున్నట్లుగా ఉన్నటువంటి వాళ్ళే అలా నిద్రపోతూనే ఏమైపోతారు? చనిపోతున్నారు. ఎందుకు చనిపోతారు అర్థం కాదు. ఉన్న పాటున హార్ట్ అటాక్, ఉన్న పాటున గ్యాస్ తనటం వల్ల. కానీ దేవుని నమ్మిన వాళ్ళ విషయంలో మాత్రం ఆయన తన కంచెను వేసి తన దూతలను కాపలా ఉంచుతాడు. ఆయన నీ ప్రాణమునకు కాపలా ఉంచుతాడు ఆయన. అంతేకాదు, సాతాను నీ కలలో కాదు నీ జీవితంలో కూడా అడుగు పెట్టకుండా ఆయన కంచె వేస్తాడు. గనుక ఆయన వాక్యం అంటుంది, కర్మేలులో ఉన్నంత వరకు వారు ఏది కూడా పోగొట్టుకోలేదు. నాబాలు నోట దూషణకరమైన మాటలు మాట్లాడాడు. ఇంత మేలు చేసిన దావీదుకి చేయాల్సిన ఎదురు మళ్ళా మేలు చేయాల్సిన సమయం వచ్చినప్పుడు నోరు జారాడు. ఆఖరికి తన ప్రాణమే పోగొట్టుకున్న పరిస్థితికి వచ్చాడు. నాబాలు గురించి, దావీదు గురించి నాబాలుకు తెలీదా? తెలుసు, తెలియక కాదు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడిగా ఉన్న ప్రతి వారికి ఒకరికి కూడా కామన్ గా కొన్ని వ్యక్తిత్వాలు ఉంటాయి. సహాయం చేయటం అని, ప్రేమ చూపించడం అని, మేలు చేయటం అని, వీటిని లోకపరమైన పదంగా వాడిన మాట ఏంటంటే మానవత్వం. ఒక ప్రమాదం జరిగిన వాడు లేకపోతే రే వాడికి మానవత్వం ఉందంటారు, అసలు లేకపోవచ్చు కదా పోయి. ఒకవేళ ఏమండి ఏదైనా జరగకూడని సంగతి జరిగినప్పుడు అది చూస్తున్నవాడు అలాగే ఉన్నాడు అనుకో, అసలు వాడికి మానవత్వం ఉందా అంటారు. అంటే అర్థం ఏంటంటే సహజంగా మనిషికి ఉండాల్సినటువంటి ఆ యొక్క విధానం ఏదైతే ఉందో మనుషులు కోల్పోయిన రోజుల్లో, ఆఖరికి దేవుని నమ్మిన వాళ్ళు కూడా కోల్పోయిన రోజుల్లో మనం ఉంటూ ఉన్నాం. కానీ దేవుని సన్నిధానములో కర్మేలులో ఉన్న మనము ఏది కూడా పోగొట్టుకోకుండా జాగ్రత్తగా మనం ఉండాలి. గడి చెప్పండి హల్లెలూయా. ప్రార్థన ద్వారా మనం ఏది పోగొట్టుకోం, వాక్యం ద్వారా మనం ఏమి పోగొట్టుకోం, సహవాసం ద్వారా మనం ఏది కూడా పోగొట్టుకోలేం. సహవాసాన్ని దాటేవా నీ ఆత్మీయ జీవితం పతనం అయిపోతుంది, నాబాలులాగా అయిపోతుంది జీవితం. తనంతట తానే చనిపోయిన పరిస్థితికి వచ్చేస్తే మన మనంతట మనమే మన ఆత్మీయ జీవితాన్ని చంపేసుకుంటాం. ఆ విషయాన్ని మనము ఆలోచించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కర్మేలులో ఉన్నంత వరకు వాళ్ళు ఏది కూడా పోగొట్టుకోలేదు. మనం కూడా ఏది పోగొట్టుకోకూడదంటే దేవుని సన్నిధానంలో ఉండాలి. అలాగే మనం చూస్తూ ఉన్నాం, కర్మేలులో ఒక దైవజనుడు ఉన్నాడంట. ఆ దైవజనుడు ఎలాంటి వాడో తెలుసా? రోషము కలిగి పోరాడేవాడు. ఎడి చెప్పండి హల్లెలూయా, ఎడి చెప్పండి హల్లెలూయా. రోషము కలిగిన ప్రవక్త అతను. ఏ పేరు అతని పేరు చెప్పండి, ఏం పేరు? నేను మీకు అర్థమయ్యేటట్టు కొన్ని చెప్తాను, మీరు జ్ఞాపకం జ్ఞాపకం ఉంచుకోండి. ఏమండి, రోషము కలిగిన ప్రవక్త అంటే ఏలియా.
ఎక్కడ తల వంచడు, ఎక్కడ లొంగిపోడు. దేవునిని బట్టి ఎంత ధైర్యంగా ఎంత మాటైనా మాట్లాడగలిగిన వాడు ఏలియా. మరి కన్నీటి ప్రవక్త ఎవరు? ఎవరండి? యిర్మీయా. కన్నీటి ప్రవక్త యిర్మీయా.
యిర్మీయా.
ఆ తర్వాత చేప కడుపులో ఉన్న ప్రవక్త ఎవరు? ఎవరండి? యోనా. ఎడి చెప్పండి హల్లెలూయా. ఇలా చాలా ఉన్నాయి. రాబో రోజుల్లో మీరు ఇవన్నీ తెలుసుకుంటారు. కానీ రాబో రోజుల్లో మనకు ఒక మంచి మందిరం అవ్వాలి, బైబిల్ స్టడీలు కూడా జరగాలని మేము కోరుతున్నాం. గడి చెప్పండి హల్లెలూయా. మరింత వాక్యములో లోతులో మీరు వెళ్ళాలని మా ఆశ. కనుక చూడండి, అక్కడ కర్మేలులో ఒక ప్రవక్త ఉన్నాడు. అక్కడ లొంగని వాడు అతను. ఏ విషయంలో? దేవుని విషయంలో సవాళ్ళు ఎవరైనా విసిరితే ఒప్పుకోడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం మనం చూడగలిగితే ఇరవై వచనంలో కనబడుతుంది. చదవండి. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై వచనం.
అబ్రహాము అబ్రా అహాబు ఇశ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను.
ఆ అహాబు ఆ ఆ ప్రవక్తలను సమకూర్చెను.
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండంతల
ఏలియా ఆ చాలండి. కర్మేలు ప్రవక్త యొద్దకు వాళ్ళు ఏం చేశాడంట? ఏలియా సమకూర్చాడు. అహాబు ఇశ్రాయేలు అందరినీ కూడా వాళ్ళు దూతలు పంపించేసి, ఏమండి ప్రవక్తలను, ప్రవక్తలు అంటే ఎవరు? అబ అబద్ధ ప్రవక్తలు. ఏ ప్రవక్తలు అంటే జాగ్రత్తగా, అబద్ధ ప్రవక్తలు, లేని వాటిని చెప్పడం, వాళ్ళ మేలు కొరకు రకరకాల మాటలు చెప్పడం. అర్థమైందండి? వాళ్ళ మేలు కొరకు జ్యోతిష్యం చెప్పటం. ఎంతో మంది ప్రార్థన చేయించుకోవడానికి వచ్చి విశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేయించుకునే దానికంటే దైవజనుని అడిగితే ఏం చెప్తాడు చూద్దాం. అర్థమైందండి? ఎవరు మేము ఇలా అనుకుంటున్నాం, ఇలా జరుగుతుంది, మరి ప్రార్థన చేసి మాకు చెప్పండి ఏం కనపడుతుందో, ప్రార్థన చేసి మాకు చెప్పండి జరిగిద్దా జరగదా, ప్రార్థన చేసి మాకు చెప్పండి చీకటి కనపడుతుందా, నల్లకోడి కనపడుతుందా, నల్ల కుక్క కనపడుతుందా, లేదా తెల్ల పావురాలు కనపడుతున్నాయా? ఇలా ఒక అన్యజనులు జ్యోతిష్యము చెప్పించుకున్నట్లుగా దేవుని నమ్మిన వాళ్ళు కూడా జ్యోతిష్యం చెప్పించుకుంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి విశ్వాసం లేదు. విశ్వాసం అంటే జరిగిద్దంటే జరిగిద్ది అనడమే విశ్వాసం. జరిగిద్దంటారా లేదంటారా అనే మాట వచ్చిందంటే విశ్వాసం వాళ్ళలో లేదు అని అర్థం. అప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి అబద్ధ ప్రవక్తలని పర్వతం, ఏ పర్వతం అంట? కర్మేలు పర్వతం. కర్మేలు పర్వతములో దేవుడు తన ప్రజలను రోషము కలిగిన వారిగా మారుస్తాడు. గడి చెప్పండి హల్లెలూయా. అక్కడ వాళ్ళందరూ చేర్చబడ్డారు, ప్రవక్తలందరూ వచ్చారు.
ఏలియా
వాళ్ళందరితో ఏమన్నాడంటే, మీరు ఎంతకాలం ఇంకా రెండు తలంపుల మధ్యలో ఉంటారు? ఎందుకని? వీళ్ళు అబద్ధ ప్రవక్తలు.
ప్రవక్తలు అంటేనే దేవుని నమ్మిన వాళ్ళు కదా. కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? దేవుని మాటను బట్టి కాక సొంత తెలివితేటలు వాడుతున్న ప్రవక్తలు. దేవుని మాటను కాక వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి ప్రవక్తలు వీళ్ళు. అలాంటి ప్రవక్తలు కర్మేలులో సమకూర్చబడ్డారు. కానీ దేవుడు ఏం చేశాడంటే చిట్ట చివరికి దేవుని పక్షాన నిలబడిన వాళ్ళని నిలబెట్టాడు, బలిపీఠము కట్టేటట్టుగా చేశాడు. దేవుడు ఒక అద్భుతాన్ని అక్కడ చేసినట్టుగా చూస్తూ ఉన్నా. గట్టి చెప్పండి హల్లెలూయా. వాళ్ళందరూ సమకూర్చి మీరు ఎంతకాలం రెండు తలంపుల మధ్యలో ఉంటారు? రెండు తలంపులు అంటే అర్థం ఏంటి? ఇటు లోకం, ఇటు దేవుడు, ఇటు చీకటి, ఇటు వెలుగు, ఇటు విశ్వాసం, ఇటు అవిశ్వాసం, ఇటు సొంత ప్రజలు అన్ని జనులుగా ఉన్నవాళ్ళు, ఇటు దేవుని ప్రజల మధ్యలో ఉండటం. ఇలాగ రెండు తలంపుల మధ్యలో, అన్ని జనుల మధ్యలో పెడితే అన్ని జనులు తగ్గట్టుగా మాట్లాడడం, దేవుని నమ్మిన వాళ్ళ మధ్యలో వచ్చేటప్పటికి దేవుని నమ్మిన వాళ్ళలాగా మాట్లాడడం. ఇలా చాలా మంది మనం చూస్తూ ఉన్నాం. పేరుకు మాత్రం యేసు ప్రభుని ఆరాధన చేస్తూ అను ఉంటావని అనుకుంటూ ఏమంటే లోకంలో ఉన్న వాళ్ళకంటే కూడా అన్ని జనులలాగా ప్రవర్తించే వాళ్ళు చాలా మంది. అలాంటి వాళ్ళని బైబిల్ అంటుంది, వాళ్ళు రెండు తలంపుల మధ్యలో ఉన్నారు. ఒక తలంపు కాదు, మన తలంపులో యేసే మాత్రమే ఉండాలి, మన తలంపులో యేసే వాక్యమే ఉండాలి. కానీ వాళ్ళ తలంపులు ఎవరున్నారంట? రెండు తలంపులు కలిగిన వాళ్ళుగా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళందరూ సమకూర్చబడ్డారో అక్కడ గొప్ప తీర్పు జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క కర్మేలులో ఉండాల్సినటువంటి వాళ్లకున్న అనుభవం ఏంటో తెలుసా? రోషము కలిగి ప్రార్థించే వారుగా ఉండాలి. గట్టి చెప్పండి హల్లెలూయా. ఎందుకు కర్మేలులో ఉన్నంత వరకు వారు ఏది పోగొట్టుకోలేదంటే, మొదటిగా దేవుడిచ్చిన కాపుదల, రెండోదిగా ప్రార్థన. గట్టి చెప్పండి హల్లెలూయా. ప్రార్థన కలిగిన వాళ్ళు రోషము కలిగి ఉంటారు. ప్రార్థన లేని వాళ్ళు అతి తొందరలోనే తొందరగా లొంగిపోతారు లోకస్తుల మధ్యలో. గట్టి చెప్పండి హల్లెలూయా. వాక్యం హృదయం లేని వాళ్ళు తొందరగా పడిపోతారు. వాక్య హృదయాలు కలిగిన వాళ్ళు ఎంతమంది మధ్యలో ఉన్నా వాళ్ళు పాడైపోరు. బైబిల్లో మీరు చూడండి, అన్ని దేశంలో చాలా మంది ఉండేవాళ్ళు కాదు. దా దానియేలు లాంటి వాళ్ళు, షడ్రక్ మేషాకు ఎంతమంది మొత్తం కలిపి ఒక నలుగురు కనపడుతున్నారు. యోసేపు ఒక్కడు కనపడుతున్నాడు ఐగుప్తు దేశంలో. అంత అన్య దేశాలలో ఉన్న వాళ్ళ భక్తిని వాళ్ళు కోల్పోలేదు, వాళ్ళు పోగొట్టుకోలేదు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు ప్రార్థించే అనుభవం కలిగిన వాళ్ళు కనుక రోషం కలిగిన వాళ్ళు పాపానికి అప్పగించుకోలేదు. ఎప్పుడైతే జరిగాయో బలిపీఠం కట్టమని చెప్పాడు ఏలియా. బలిపీఠం కట్టిన తర్వాత ఇంకా వాళ్ళకు చెప్పడం మొదలుపెట్టాడు, ఇదిగో రెండు తలంపుల మధ్యలో ఉన్నటువంటి వారులారా, మీ దేవునికి ఇప్పుడు ప్రార్థన చేయండి. వస్తాడేమో ప్రార్థన చేయండి, నిద్రపోతున్నాడేమో ఒకవేళ మేలుకొనేటట్టుగా ప్రార్థన చేయండి, అరవండి, కేకలు వేయండి అని రకరకాలుగా చెప్పిన ఎటువంటి స్పందన అక్కడ కలగలేదు. కారణం ఏంటి తెలుసా? వీళ్ళు రెండు తలంపుల మధ్యలో ఉంటారు.
కానీ ఒకే తలంపు కలిగిన వ్యక్తి ఎవరిక్కడ? ఏలియా. ఏంటి? ప్రార్థన ద్వారానే అద్భుతాలు జరుగుతాయని చెప్పినటువంటి అని నమ్మినటువంటి ఏలియా అక్కడ ఉన్నాడు. అతను మనవంటి స్వభావం కలిగిన వాడైనా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు కనుక వీళ్ళు ఉదయం నుండి సాయంకాలం వరకు గంతులు వేసిన అబద్ధ ప్రవక్తలు, ఏ పని జరగలేదు. కానీ ఏలియా ఒక చిన్న ప్రార్థన చేశాడంతే, పరలోకము నుండి అగ్ని దిగి వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. గడి చెప్పండి హల్లెలూయా. నీవు ప్రార్థనా జీవితం కలిగి ఉంటే నీవు కూడా ఏది పోగొట్టుకోవు. నీవు పాపంలో పడిపోయే స్థితిలోనే ఉండవు. నీ చుట్టుప్రక్కల అనేకులు రెండు కాళ్ళ లాంటి సింహాలు నిన్ను మరింగాలనుకున్నా వాటి నోళ్లను దేవుడు బంధిస్తాడు. ఒకవేళ నీవు నమ్మకంగా లేవు, నీవు ప్రార్థనా జీవితం లేదనుకో, ఆఖరికి అవి కూడా నీ మీద ఎగబడిపోయి నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన నీవు రోషము కలిగిన వ్యక్తిగా ఉండాలి. గొడవలాడడానికి కాదు, నిజమా అబద్ధమా అని రుజువు చేయడానికి కాదు, ప్రార్థన విషయంలో రోషంగా ఉండాలి. ఆ కానివ్వండి రా, వచ్చారా? నాలుగు వందల మంది వచ్చారా? కానివ్వండి. ఏలియా అంటున్నాడు, ఎంతమంది ఉన్నారు అక్కడ ప్రవక్తలు? నాలుగు వందల మంది. వీళ్ళు ఎంతమంది ఉన్నాడు? ఓకే, ఒకడు. ఈ నాలుగు వందల మంది కానివ్వండి రా, మీరు కానివ్వండి చూద్దాం, మీరు మీరు దేవుడు అంటున్నారు కదా, మీరు కానివ్వండి చూద్దాం అని ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్ని భజనలు చేసినా, ఎన్ని సర్కస్లు చేసినా, ఆఖరికి బ్లేడ్లతో కత్తులతో శరీరాన్ని కోసుకుంటున్నా ఎటువంటి ప్రయోజనం లేదు. కారణం, రెండు తలంపుల మధ్యలో ఉన్నారు. వారిలో ప్రార్థన కనపడట్లా. పేరు ప్రవక్తలే, పేరు దేవుని నమ్మిన వాళ్లే, పేరుకు మేము మనుషులమే, సహజమైన మానవత్వము కూడా లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రపంచమంతటికి మానవత్వం నేర్పింది యేసయ్య రక్తం ద్వారా కడగబడిన వారి ద్వారా మాత్రమే. యేసయ్య మాత్రమే మానవత్వాన్ని రుజువు చేశాడు. బైబిల్ అతనికి పెట్టిన పేరు మంచి సమర్యుడు. ఇతరుల గాయాలను కట్టినవాడు, ఇతరుల కన్నీటిని తుడిచిన వాళ్ళు, ఇతడి కుటుంబాలలో ఆదరణకర్తగా ఉండి ఆదరించిన దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. గడి చెప్పండి హల్లెలూయా. ఎప్పుడైతే ఏలియా ఏమండి అందరిలాగా గంటల తరబడి ప్రార్థన చేయలే, అతనికి ఉన్న విశ్వాసం, అతనికి ఉన్న ప్రార్థన జీవితం ఏంటంటే, వీళ్ళు ఉదయం నుండి సాయంకాలం వరకు చేస్తున్నా ఇతను రోషము కలిగి ప్రార్థన యందు నిలకడ కలిగి ఓ చిన్న ప్రార్థన చేశాడు. పరలోకము నుండి అగ్ని దిగి వచ్చింది. హుషారు చెప్పండి హల్లెలూయా. దేవుడు ఈ చిన్న ప్రార్థన ఆలకించి జవాబిచ్చాడు. కానీ అన్యజనులాగా రెండు తలంపుల మధ్యలో లోకము దేవుడు అంటూ చీకటి వెలుగు అంటున్నటువంటి వాళ్ళు చేసిన ప్రార్థనలు వినలేదు. మనం కూడా రోషము కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఎందుకో తెలుసా? వాళ్ళు కర్మేలులో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారంట? ఆ యొక్క ఏలి ఎక్కడున్నాడంట? ఏలి ఎక్కడున్నాడండి? కర్మేలులో ఉన్నాడు.
కర్మేలులో ఉన్నారు గనుక దావీదు కాలంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏది పోగొట్టుకోలేదు, ఏలియా కాలంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏది పోగొట్టుకోలేదు. రోషము కలిగిన బిడ్డలుగా మార్చబడాలి మనము కూడా. ఈ సమయంలో మనం దేశం కొరకు ప్రార్థించాలి, మన కుటుంబాల కొరకు ప్రార్థించాలి, నరకానికి వెళ్ళిపోతున్నటువంటి మన స్వజనుల కొరకు ప్రార్థించాలి. రోషము కలిగినటువంటి బిడ్డలుగా, నిలకడగైన భక్తి కలిగినటువంటి బిడ్డలుగా మన ప్రార్థనలు నడిపించబడాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అనేకమైన విషయాలు వింటున్నాం, సంఘటనలు వింటున్నాం. మనుషులే శత్రువులుగా మార్చబడుతూ ఉన్నారు, స్వజనులే పరాయి వాళ్ళుగా మార్చబడుతున్నారు, ప్రాణహాని కలుగుతున్నటువంటి సందర్భాలు ఎన్నో. మరి ఈ సమయంలో మనం మనుషుల్లాగా పోరాడటం కాదు, ఆత్మీయులుగా ప్రార్థనలో పోరాడాలి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. మన లోక సంబంధమైన వాళ్ళు కాదండి మనుషుల్లాగా పోరాడడానికి, మన లోక సంబంధమైన వాళ్ళు కాదండి నోరు జారడానికి.
హల్లెలూయా.
తలుపులు వేసుకొని, అయ్యా నీవే నాకు న్యాయం తీర్చాలి, నీవే నాకు సమాధానం ఇవ్వాలి, వారు ఏం చేస్తున్నారు వారికి తెలియదు, వారిని క్షమించు, మాకు సమాధానం ఇవ్వని ప్రార్థన చేయగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు.
ఆమేన్. ఆమేన్.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కర్మేలులో అనుభవాలు ఏంటో తెలుసా? కాపుదల దేవుడు ఇస్తాడు, కాపాడే దేవదూతలు దేవుడు కంచె వేస్తాడు. కర్మేలులోని అనుభవాలు ఏంటో తెలుసా? రోషము కలిగిన ప్రార్థనా జీవితం కలిగిన వాళ్ళు కర్మేలులో ఉంటారు. వాళ్ళు ప్రార్థించగా అసాధ్యమైనది ఏది ఉండదు కనుక కర్మేలులో ఉన్నంత వరకు వాళ్ళు ఏది కూడా పోగొట్టుకోలేదు. కర్మేలులో బలమైన వాళ్ళు కాదు, మనలాంటి సహజమైన స్వభావం కలిగిన వాళ్ళైనా ప్రార్థనను బట్టి గొప్ప జయ జీవితాన్ని అనుభవించారు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరూ తలలు వంచండి, కళ్ళు మూయండి, మనం ప్రార్థన చేసుకుందాం.